మళ్ళీ మైక్రో పడగ. అప్పట్లో గత 5 నుంచి 10 సంవత్సరాల క్రితం మైక్రో ఫైనాన్స్లని విపరీతంగా చాలామందికి ఫైనాన్సులు ఇబ్బడిముడిగా 10,000 5,000 ఇచ్చి అట్లా 3% చొప్పున మైక్రో ఫైనాన్సులు పుట్టగొడుగులు వచ్చినాయి. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ఈ మైక్రో ఫైనాన్స్లను మొత్తంగా ఎత్తివేసినట్టుగా తెలిసింది. మరి దీని గురించి మళ్ళీ చూద్దాం. ఈ చిత్రంలోని వ్యక్తి పేరు, ఇక్కడ ఫోటో కరెక్ట్ రాలేదు, దుబాసి సాయికృష్ణ రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం కేసీఆర్ నగర్లో ఉండేవారు. ఆయన భార్య రజిత పేరిట మైక్రో ఫైనాన్స్లో రుణం తీసుకున్నారు. ఆ వాయిదాలు చెల్లించకపోవడంతో వేధింపులు ఎదురయ్యాయి. దాంతో నూతి అనిల్ అనే వడ్డీ వ్యాపారి వద్ద 20,000 అప్పు చేసి ఆ వాయిదాలను కట్టారు. కానీ అప్పు సకాలంలో చెల్లించకపోవడంతో సాయికృష్ణ నిలదీసిన అనిల్ అతడి సెల్ ఫోన్ లాక్కొని వెళ్ళాడు. సాయికృష్ణ ఈ అవమానం భరించలేక ఉరేసుకొని ప్రాణాలు వదిలాడు. ఈ కేసులో అప్పు ఇచ్చి వేధించిన నూతి అనిల్ జైలుకి వెళ్ళాడు. కానీ మైక్రో ఫైనాన్స్ నిర్వాహకులు బలవంతపు వసూలు చేస్తున్న చర్యలు లేవు. ఇంకా మామూలుగా లోకల్గా వడ్డీ వ్యాపారం చేసేటోళ్ళనైతే పోలీసులు లోపలేస్తున్నారట. మరి ఇక్కడ మైక్రో ఫైనాన్స్ వాళ్ళపైన చర్యలు తీసుకోలేదట. ఇంకా నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లిలోని ఇందిరమ్మ కాలనీకి చెందిన ఆవాల భారతి భర్త 10 ఏళ్ల కింద మరణించాడు. ఆమె గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ గాజులు, బొమ్మలు, ఇంకా దండలు అమ్ముతూ కొడుకు కూతురును పోషించుకుంటుంది. ఇటీవల వ్యాపారం కోసం మైక్రో ఫైనాన్స్లో 50,000 రుణం తీసుకొని వారానికి 5,000 చెల్లిస్తుంది. గిరాకీ సరిగా లేక ఇబ్బంది ఎదురైన రుణం వాయిదా చెల్లించవలసి వస్తుందని, లేకుంటే జమానత్ దారుపై ఒత్తిడి తెచ్చి వసూలు చేసుకుంటున్నారని వాపోతుంది. ఈ వాయిదాలు చెల్లించడం కోసం మరో ఫైనాన్స్లో రుణం తీసుకొని కడుతున్నానని, సంపాదించే కాస్త కూడా వడ్డీలకే పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. సో మైక్రో ఫైనాన్స్ల బారిన పడితే ఇంకా ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, రోడ్డున పడాల్సి వస్తుంది. ఈ మైక్రో ఫైనాన్స్లో తీసుకున్న అప్పు కోసం వేరే లోకల్ వడ్డీ వ్యాపారి దగ్గర అప్పు తీసుకొని దీనికి వాయిదాలు కడుతున్నారు. అంటే ఇంకెట్లున్నదంటే ఇంకా వడ్డీ మీద వడ్డీ, చక్ర వడ్డీ, ఆ రకంగా ఇంకా జీవితకాలం అప్పులు కట్టలేని పరిస్థితి ఉంది. అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురించింది అన్నట్టుగా వార్త ఇక్కడ. రాష్ట్రంలో విస్తరిస్తున్న సూక్ష్మ రుణ సంస్థలు, మహిళలే టార్గెట్, వారిని గ్రూపులుగా చేసి రుణాలు, వారానికి ఒక వాయిదా చెల్లించేలా నిబంధనలు, వాయిదా చెల్లించకపోతే అడ్డగోలుగా అదనపు వసూళ్లు, మైక్రో రుణాలపై 36% వరకు వడ్డీ భారం, వాయిదా మీరితే రోజుకు 100 నుంచి 200 ఫైన్, వసూళ్ల పేరిట వేధింపులు, ఆగడాలు, ఇప్పటికే పలువురి ఆత్మహత్య, క్రమంగా వెలుగులోకి వస్తున్న దారుణాలు. సో మొత్తానికైతే గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం తయారు చేసింది సాక్షి పత్రిక. ఇంకా వరంగల్, తెలంగాణ జిల్లాలో మైక్రో ఫైనాన్స్ సంస్థలు మళ్ళీ పడగ విప్పుతున్నాయి. వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో కార్యాలయాలు ఏర్పాటు చేసి అధిక వడ్డీకి రుణాలు ఇస్తున్నాయి. పెద్ద నగరాలు, పట్టణాలు, సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బ్రాంచీలు తెరిచాయి. పేదలు, మధ్యతరగతి వారి ఆర్థిక అవసరాలు, బలహీనతలకు ఆసరాగా తీసుకొని వ్యాపారం చేస్తున్నాయి. మహిళలే టార్గెట్గా వారిని గ్రూపులుగా చేసి అప్పులు ఇస్తున్నాయి. ఒకరు కట్టకుంటే మిగతా వారంతా కలిసి కట్టాలనే నిబంధనలు పెడుతూ బలవంతపు వసూళ్లకు పాల్పడుతుంది. ఒకవేళ వాయిదాలు కట్టలేకపోతే చస్తే చావండి, డబ్బులు మాత్రం కట్టండి అంటూ తీవ్రంగా మాట్లాడుతున్నాయి. దీనికి సంబంధించి రెండో పేజీలో కూడా పూర్తి వివరాలు ఉన్నాయి. వేధింపులకు దిగుతున్నాయి. ఈ మైక్రో ఫైనాన్స్ల వలలో చిక్కి వేలాది కుటుంబాలు విలవిలలాడుతున్నాయి. సంపాదించే కాసింత కూడా వడ్డీలకే సరిపోవడం లేదంటూ కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇంకా మహిళా గ్రూపులను లక్ష్యంగా చేసుకొని ఈ విధంగా చేస్తున్నారంట. దీంట్లో ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలామందికి ఇది అవగాహన కలగాలి. మైక్రో ఫైనాన్స్ సంస్థలు 10 నుంచి 20 మంది వరకు మహిళలను గ్రూపుగా చేసి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఆధార్ కార్డు, పాన్ కార్డు జిరాక్సులు తీసుకొని రుణాలు ఇస్తున్నాయి. రిజర్వ్ బ్యాంకు నిబంధనల మేరకు బ్యాంకులుగా రిజిస్టర్ చేయించుకొని చట్టబద్ధంగానే వ్యాపారం నిర్వహిస్తున్నట్టుగా రికార్డులు చూపుతున్నాయి. వివిధ పేర్లతో ముందుగానే కోతలు పెడుతున్నాయి. అడ్డగోలు వడ్డీలు వసూలు చేస్తున్నాయి. ఉదాహరణకు గ్రూపులో ఒక మహిళ 30,000 చొప్పున అప్పుగా ఇస్తారు. అందులోనూ బీమా, ప్రాసెసింగ్ ఫీజు పేరిట 2,000 ముందే కోత పెట్టి 28,000 మాత్రమే మహిళల చేతికి ఇస్తారు. ఈ అసలు వడ్డీ కలిపి వారానికి 800 చొప్పున ఏడాది పాటు చెల్లించాలి. అంటే 28,000 గాను మొత్తంగా 44,800 కట్టాల్సి వస్తుంది. వీళ్ళు తీసుకున్నది 30,000 అప్పుగా తీసుకుంటే ఒక సంవత్సరం వరకు వీళ్ళు కట్టేది 44,800. అందులో మళ్ళీ 2,000 ముందే వాళ్ళ పేరు మీద బీమా అని చెప్పి, ప్రాసెసింగ్ ఫీజు అని చెప్పి తీసుకుంటున్నారు. సో ఈ విధంగా వసూలు చేస్తున్నారు. అంతేకాదు, ఏ వారమైనా వాయిదా సమయానికి చెల్లించకుంటే అదనంగా రూపాయలు 100 రూపాయల జరిమానా కింద వసూలు చేస్తారట. అసలు లక్ష్యం పక్కదారి పట్టి Spandana, Keerthana, Fincare, Origo, South India, Annapurna, ఇంకా Axis, Piramal, ఐరిఫ్, Kris, Bandhan, Epoch home loans finance, Veritas micro finance, Fusion bank, Asirvad bank, ఇంకా ఎఫ్ఎఫ్ఎల్, ఫెడరల్ బ్యాంకు వంటి సంస్థలు మైక్రో ఫైనాన్స్ చేస్తున్నాయి. వాస్తవానికి పేదలకు తక్కువ మొత్తంలో రుణాలు సులువుగా అందించడం, ఆర్థిక చేయూత ద్వారా పేదరికాన్ని తగ్గించడం లక్ష్యంగా మైక్రో ఫైనాన్స్ సంస్థల లక్ష్యం. సూక్ష్మ రుణాల ద్వారా వ్యక్తులు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి, విస్తరించడానికి తోడ్పడాలి. కానీ ఇక్కడ అందుకు పూర్తి భిన్నంగా ఇవి పనిచేస్తున్నాయంట. ఇంకా పోటాపోటీగా పాగా అడ్డగోలుగా వడ్డీ. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో విస్తరించిన టాప్ మైక్రో ఫైనాన్స్ సంస్థలు తెలంగాణలో పాగా వేశాయి. అవి 8,000 నుంచి 50,000 వరకు మహిళల రుణాలు ఇస్తున్నాయి. రుణాలు ఇచ్చే సమయంలోనే కాల పరిమితిని బట్టి 36% వరకు వడ్డీ పడుతుందని ఒప్పంద పత్రంలోనే పేర్కొంటున్నాయి. ఒక్కో సంస్థ ఒక్కో రకంగా డాక్యుమెంటు, ప్రాసెసింగ్ ఫీజు, GST, బీమా వంటి వాటి పేరిట 2,500 నుంచి 4,000 వరకు రుణంలో ముందే కోత పెడుతున్నాయి. అన్నీ లెక్కేస్తే పేరుకు 36% అయినా 50% దాకా వడ్డీ పడుతున్న పరిస్థితి. ఇంకా పేదలు ఈ వడ్డీల భారం భరించలేక ఆర్థిక ఇబ్బందుల్లో పడుతున్నారు. ఆవేదనతో ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఎగ్జాంపుల్ కుండబద్దలు కొట్టిన ఒకటే అంశం, 30,000 మీరు వాళ్ళ దగ్గర తీసుకున్నారనుకో, మీరు అది మొత్తం ఎంత కట్టాలంటే 45,000 కట్టాలి. అంటే 30,000లో 50% 15,000 వడ్డీ పడుతుంది. 45,000 వాళ్ళకు కట్టేయాలి మీరు సంవత్సరం లోపల. ఇంకా వారం వారం వసూలు చేస్తున్నారు. వారంలో మీరు ఒక 800 కిస్తీ కట్టాలనుకో, వారం కరెక్టు 8వ రోజు మీరు కడతాను పోతే ఆ 800కి ఇంకొక 100 రూపాయలు ఫైన్ కట్టాలి. మీరు 30,000 వాళ్ళ దగ్గర తీసుకున్నారు, రుణం తీసుకున్నారు. 30,000 తీసుకుంటే దాంట్లో 2,000 నుంచి 2,000 దాకా, 2,500 దాకా ముందే కడి చేస్తున్నారు. ప్రాసెసింగ్ ఫీజు అని ఒక 500, 2,000 రూపాయలు బీమా అని చెప్పి కడి చేసుకున్నారు. మీ చేతికి వచ్చేది తక్కువ. ఇంకా ఈతాకంత ఇచ్చి తాటాకంత తీసుకున్నా అంటే గిదే మరి. ఇంకా వాళ్ళు ఇచ్చేది కొంత, చివరికి లాక్కునేది ఎక్కువ. సో ఈతాకి ఇచ్చి తాటాకు దొబ్బిదారని అంటారు కదా, ఇంకా ఆ రకంగా మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఆ విధంగా చేస్తున్నాయంట. ఇక్కడ వేధింపులతో ఉరేసుకొని చావు నుంచి బయటపడి అట. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం కేసీఆర్ కాలనీ వాసి గాజుల వేణు సంసారంలో మైక్రో ఫైనాన్స్ చిచ్చు పెట్టింది. ఆయన భార్య వైష్ణవి పేరు మీద 6 మైక్రో ఫైనాన్స్ కంపెనీల నుంచి విడుదల వారీగా 3 లక్షల వరకు అప్పు తీసుకున్నారు. అందులో ఒకదానికి వారానికి 800, మరో మూడింటికి 15 రోజులకు 1600 చొప్పున, మరో రెండింటికి నెలకు 300 చొప్పున చెల్లిస్తున్నారు. కొంతకాలం కిందట వరకు వస్త్రోత్పత్తి రంగం బాగుండడంతో వాయిదాలు బాగానే చెల్లించారు. ఇటీవల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో పడడంతో వాయిదాలు కట్టలేకపోతున్నారు. మైక్రో ఫైనాన్స్ వేధింపులు భరించలేక బైక్ అమ్మేసి రూపాయలు 30,000 కట్టారు. అయినా వేధింపులు తప్పకపోవడంతో ఆవేదనతో ఉరి వేసుకున్నారు. కానీ కుటుంబ సభ్యులు గమనించి కాపాడడంతో చావు నుంచి బయటపడ్డాడు. గతంలో 10 సంవత్సరాల క్రితం కూడా ఇట్లా బాగా జరిగినాయి. తర్వాత ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థలను అసలు మొత్తానికి అడుగుపెట్టేలే. కానీ ఇప్పుడు మళ్ళీ ఇవి విజృంభించినాయంట, మొత్తానికి ఈ విధంగా చేస్తున్నాయి. మరి ఆర్బీఐ నిబంధనల మేరకే అంటూ ఏం చేస్తున్నో చూద్దాం. 2008లోనూ ఇలాగే మైక్రో ఫైనాన్స్ వేధింపులు పెరిగిపోవడంతో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కఠిన చర్యలు చేపట్టారు. మైక్రో ఫైనాన్స్ వసూళ్లపై కొంతకాలం మారిటోరియం విధించారు. ఈ సమస్య పరిష్కారం కోసం 2010 అక్టోబర్ 14న ఒక ఆర్డినెన్స్ తెచ్చేందుకు నాటి ఉమ్మడి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వేధింపులకు పాల్పడే మైక్రో ఫైనాన్స్ నిర్వాహకులకు కనీసం 3 ఏళ్లు జైలు, 1 లక్ష జరిమానా విధించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని తీర్మానించింది. అయితే ఇప్పుడు రూటు మార్చిన మైక్రో ఫైనాన్స్ సంస్థలు బ్యాంకుల పేరిట ఆర్బీఐ నిబంధనలు అంటూ దందాకు శ్రీకారం చుట్టాయి. సో చెప్పినాం కదా, గతంలో ఈ విధంగా మైక్రో ఫైనాన్స్ ఉన్నప్పుడు చాలా ఆత్మహత్యలు జరిగినాయి. వారంలో ఏ ఒక 10-15 ఆత్మహత్యలు వీళ్ళ వేధింపులతో జరిగినాయి. కాబట్టి అప్పుడున్న ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం కట్టడి చేసింది. కానీ ఇప్పుడు వీళ్ళు ఆర్బీఐ నిబంధనలు అని చెప్పి ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నారట.